హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nikhilesh Kumar from AVS Interiors. So ఈరోజు మనము ఒక కొత్త టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. నేను నా ప్రీవియస్ వీడియోస్లో పెట్టినట్టుగా మీకు యూపీవీసీ ఇంటీరియర్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆల్రెడీ వీడియోస్ చేశాను, రీల్స్ చేశాను. సో బట్ అది ఎలా ఉంటుంది, ఫిట్టింగ్ ఏంటి, ఎక్సెట్రా ఎక్సెట్రా అని అడుగుతున్నారు. బట్ ఈరోజు అయితే నేను ఫస్ట్ డెమో ఇస్తానండి. అది ఏంటి మెటీరియల్, ఎలా ఉంటుంది, ఎలాంటి కలర్స్ వస్తాయి అనేది నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ 5 గ్రేడ్స్ ఉంటాయండి ఇందులో. సో దీంట్లో ఏంటంటే real glossy, real texture, premium texture, real gold and real diamond. So these are the 5 segments అండి. సో ఒక్కొక్క సెగ్మెంట్కి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది, ఒక్కొక్క వేరియంట్లో కొన్ని కలర్స్ ఉంటాయండి. సో ఈ కలర్స్ అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఈ వీడియోలో అయితే మీకు నేను ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, సో మెటీరియల్ ఎలా ఉంటుంది, సో ఎలా మనం దాన్ని యూజ్ చేస్తాం. So this is the real glossy, this is the first grade అండి, గ్లాసీ మెటీరియల్. సో మీరు చూడొచ్చు, గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది. సో ఈ గ్లాసీ ఫినిషింగ్ ఏంటంటే మనకు దీంట్లో కలర్స్ ఎక్కువగా వస్తాయండి, బట్ వెయిట్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. సో చూడండి, సో ఇలా మీకు ఇలా ఉంటుందండి. సో దీంట్లో మనం ఏం చేస్తామంటే ఎక్కడైతే స్క్రూస్ వేస్తామో అక్కడ మనము యూపీవీసీ మెటీరియలే వస్తుందండి. ఇలా ఇన్సర్ట్ చేసి అలా హార్డ్వేరు, హింజెస్, హ్యాండిల్స్ యూజ్ చేస్తాం. So this is the first grade. Then coming to the second grade, texture, real texture. So ఇది కూడా సేమ్ అండి, everything same, thickness same, grade same. So ఇదేంటంటే డిఫరెంట్, లైక్ గ్లాసీ కాకుండా టెక్స్చర్ అండి. సో ఈ టెక్స్చర్ ఉంటుంది మనకు, దీంట్లో సమ్ కలర్స్ వస్తాయి. So this is the second grade with same thickness of glossy. So next అండి premium texture. So premium texture ఏంటంటే టెక్స్చర్ కంటే కొంచెం బెటర్గా ఉండే డిజైన్స్ వస్తాయండి దీంట్లో. <clears throat> Thickness is same like texture, but ఇక్కడ మనకు డిజైన్ మారుతుందండి. సో డిజైన్ మల్టిపుల్స్ ఉంటాయి దీంట్లో, నార్మల్ టెక్స్చర్ కంటే కూడా దీంట్లో డిజైన్స్ ఎక్కువగా ఉంటాయి. So this is the third grade of UPVC. And here comes fourth grade అండి. This is the gold. So gold అంటే లైక్ బంగారం లాగా. సో ఇది ఎలా ఉంటుందంటే థిక్నెస్ ఒక్కసారి చూడండి. సో ఈ థిక్నెస్తో వస్తుందండి. This is the gold material, నిజంగా గోల్డ్. సో మనం రీసెంట్గా ఇదే గోల్డ్తో చాలా ప్రాజెక్ట్స్ చేసామండి. సో ఎందుకు గోల్డ్ తీసుకుంటున్నారు ఎక్కువ అని ఒకసారి మీరు గెస్ చేయండి. సో థిక్నెస్ కోసం, అంటే లైక్ స్ట్రెంగ్త్ ఉంటుంది, థిక్నెస్ ఉంటే స్ట్రెంగ్త్ ఉంటుంది అని చిన్న పాయింట్ కోసం చాలామంది గోల్డ్ తీసుకుంటున్నారండి. But that is true. But in some cases మనకు ఏదైనా లైక్ గ్లాసీ కానివ్వండి, లైక్ టెక్స్చర్ కానివ్వండి, కమ్స్ టు ప్రీమియం టెక్స్చర్, ఏదైనా మనకు లుక్ వైజ్ సేమ్ అండి. దీంట్లో ఏంటంటే కలర్స్ మాత్రం డిఫరెంట్ ఉంటాయి. బట్ ఇక్కడికి వచ్చేసరికి గ్రేడ్ కొంచెం పెరుగుతుందండి. So gauge.
Okay, next here comes the final real diamond. నిజంగా ఇది వజ్రం లాగే ఉంటుందండి. సో థిక్నెస్ ఒక్కసారి చూద్దాం. సో మీరు ఇక్కడ గమనిస్తే గోల్డ్ కంటే కూడా ఇది కొంచెం థిక్నెస్ వేరియేషన్ ఉంటుందండి. దీంట్లో మనకు లిమిటెడ్ కలర్స్ ఉంటాయండి. ఓన్లీ 18 కలర్స్ దీంట్లో వస్తాయండి. సో ఈ 18 కలర్స్లోనే మనము చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. So these are the 5 grades of UPVC అండి. సో ఒకసారి మళ్ళీ చూద్దాం. So real glossy, real texture, premium texture, gold and here comes diamond. So ఈ 5 గ్రేడ్స్లో మీరు ఏది యూజ్ చేసుకున్నా స్ట్రెంగ్త్ వైజ్ అయితే సేమ్ ఉంటుందండి. బట్ ఏంటంటే మనం థింక్ వైజ్ లైక్ మనం అయ్యో ఇది ఏమైనా అవుతుందేమో, స్ట్రెంగ్త్ లేకపోతే డోర్ ఊడిపోతుందేమో అనే అపోహలు అయితే పెట్టుకోవద్దండి. సో డోర్ ఊడిపోవడము, డ్యామేజ్ కావడము ఏదైనా జరిగింది అంటే మనం పిల్లలు ఏదైనా కావాల్సిగానో లేకంటే తెలియకుండా పొరపాటుగా తగిలి ఏదైనా థింగ్స్ తీసుకొని దాన్ని కావాల్సి డ్యామేజ్ చేస్తే తప్ప డ్యామేజ్ అయ్యే ప్రోడక్ట్ అయితే కాదండి. సో నెక్స్ట్ ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే లైక్ ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ఇది గుంటూరు షెల్ఫ్ అండి. సో చూసారు కదా గుంటూరు షెల్ఫ్. సో ఈ గుంటూరు షెల్ఫ్ లేకోకుంటే మనము మొత్తము బాక్స్ చేద్దాం అనుకుంటారు, లైక్ మొత్తం షెల్ఫ్లు పెట్టుకోకుండా బాక్స్ చేద్దాం అనుకుంటారు. అప్పుడు ఎలా చేస్తారు అని మీకు డౌట్ ఉండొచ్చు. So here it is like a Guntur shelf. So దీన్ని చూసారు కదండి. సో థిక్నెస్ చూడండి, గ్రేడ్ చూడండి. దీంతో మనము షెల్ఫ్స్ని అరేంజ్ చేసి ప్యానల్స్ చేసి ఫ్రంట్లో మనము ఈ డోర్స్తో కవర్ చేస్తామండి. Okay, so this is acts like a Guntur shelf. So ఇదండి మన రియల్ ప్లాస్ట్ ఐటమ్ గురించి. సో ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది స్క్రూస్ గురించి లూజ్ అవుతాయి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అన్నీ ఉంటాయండి. బట్ మన యూసేజ్ బట్టి ఏదైనా maintenance is important to each and every product in life. Okay, so thank you for watching our videos. Please like, share and subscribe to AVS Interiors and Associates.